నాకు ఆటలన్నా బాటలన్నాచ్చిన అమ్మాయిలన్నా ఉల్లి పుసుకుని చచ్చిపోయేంత ఇష్టం మీ నాట్యం అమోఘం అద్భుతం నమ్మని మీ నచ్చండి చూస్తే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతుంది కోయిల మీ బట వింటే ఉల్లి పుసుకుని చచ్చిపోతుంది కోడి పుంజు పెట్ట మీ వయ్యారాన్ని దలికిస్తే తీరి పట్టంత గుడ్డు పెడుతుంది

నేనే హోటల్ కి హోల్సేల్ గా ప్రొపరేటర్ ని నా పేరు బొక్క లంబోదరం రఫ్ బోలా ఏమిటి గోల జాగీల చెప్పెద గిలగిల బిలబిల ఓ మీ నట్యం అమోఘం అద్భుతం ఆ అడుగు ఆ అడుగులో జిడుగు అందమైన మడుగులో వెన్నెల కథం తొక్కుతూ ఓ ఏ మా కదలికలు భంగిమలు భంగిమలు మీకు ఇవే మా జోహాలు పెట్టలేము మీ ఆటపాటలకు చెడ్డ పేర్లు గిడ్డ పేర్లు చెడ్డి తిరగండి థ్యాంక్స్ వెరీ మచ్ సార్ ఏమిటాయా అది మీరు డాన్స్ బాగా చేశారా థ్యాంక్ యూ సార్ మీ స్టెప్స్ కూడా అదిరిపోయాండి అదేంటా స్టేజ్ బానే ఉందిగా మీరు బాలేజ్ అండి సారీ సార్ మరి మిమ్మల్ని ఒకటి అడగాలండి ఏమిటయా అది అదే మీ అదేనండి మీ ఆటోగ్రాఫ్ కావాలండి ఆటోగ్రాఫా ఏం చేస్తారు ఈ ఆటోగ్రాఫ్ లో ఇంటికి చూసుకుంటానండి దాని తర్వాత దాని తర్వాత మళ్ళీ చూసుకుంటానండి బాగా చూసుకో అలాగే